ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించిన డిఎస్పీ నోటిఫికేషన్ విడుదల కావడంతో గత ప్రభుత్వ హయాంలో విడుదలైన నోటిఫికేషన్ రద్దు చేసింది. ఈ నేపథ్యంలోనే అప్పట్లో దరఖాస్తు చేసిన వారికి ఈ మెగా డిఎస్సిలో ఫీజు నుంచి మినహాయింపు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సచివాలయంలో టెట్ డిఎస్పిపై అధికారులతో నిర్వహించిన సమీక్షలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సూచించారు. ఎలాంటి విమర్శలకు తావు లేకుండా డిఎస్పిని పగడ్బందీగా నిర్వహించి నియామక ప్రక్రియను పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఆయన టెట్ డిఎస్పి పరీక్షల మధ్య ఎక్కువ సమయం ఉండాలని అభ్యర్థుల నుంచి విజ్ఞప్తులు వస్తున్నాయి. డిఎస్సి పరీక్షల నిర్వహణ అంశంపై అభ్యర్థులు, విద్యార్థి, యువజన సంఘాల నుండి అభిప్రాయాలు తీసుకోవాలని, పాఠశాలల్లో రేషనలైజేషన్ కు తీసుకొచ్చిన జీఓ డబల్ వన్ సెవెన్ వల్ల కలిగిన ప్రయోజనాలను సమగ్ర నివేదిక అందజేయాలని చెప్పారు. గిరిజన రెసిడెన్షియల్ స్కూళ్లలో కూడా అవుట్ సోర్సింగ్ బోధనా సిబ్బంది డిమాండ్లపై అధ్యయనం చేసి సమగ్ర నివేదిక ఇవ్వాలి. వారికి నష్టం జరగకుండా తీసుకోవాల్సిన చర్యల గురించి సూచనలు చేయాలి అని మంత్రి ఆదేశించారు. అలాగే డిఎస్సిలో వయోపరిమితి పెంపుపై కూడా చర్చించి నిర్ణయం తీసుకుంటామని మంత్రి స్పష్టం చేశారు. అలానే కొన్ని జిల్లాలకు సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయ పోస్టుల తక్కువ సంఖ్యలో ఉన్న విషయాన్ని కూడా పలువురు తన దృష్టికి తెచ్చారని మంత్రి ప్రస్తావించారు. దీనికి అధికారులు స్పందిస్తూ ప్రకాశం జిల్లాలో పదవోన్నతులపై కొంతమంది కోర్టును ఆశ్రయించారని, దీనివల్ల పోస్టులు తగ్గాయని తెలిపారు. అనంతపురం, శ్రీకాకుళం, నెల్లూరు జిల్లాల్లో న్యాయపరమైన చిక్కులు పరిష్కరించి టీచర్ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు. ఇక పిల్లలకు మధ్యాహ్న భోజనం మెను ఎలా ఉండాలో కూడా తల్లిదండ్రుల నుంచి అభిప్రాయాలు సేకరించాలని తెలియజేశారు. ప్రైవేట్ స్కూల్స్ రెన్యువల్ విషయంలో కూడా అనవసర నిబంధనలు విరుద్ధమని మంత్రి లోకేష్ సూచించారు. ఇక టెట్ సిలబస్లో మార్పులు చేసినట్టు వస్తున్న ఆరోపణలు నిజం లేదని, వివరాలను వెబ్సైట్లో ఉంచామని అధికారులు మంత్రి దృష్టికి తీసుకొచ్చారు.